హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. చాలా డేస్ నుంచి అయితే గులాబ్ జామున్ తినాలనిపిస్తుందండి. బయట స్వీట్ షాప్లో దొరికే టేస్ట్ అస్సలు మంచిగా అనిపించట్లేదు అనమాట. మన ఇంట్లో చేసే టేస్ట్ బాగుంటుంది కదా, అట్లా అనేసి అయితే తినాలనిపిస్తుంది. మా హస్బెండ్ని తెమ్మంటే బయట నుంచి తెస్తా అంటాడు. నాకు బయట టేస్ట్ అస్సలే వద్దు, నేను చేసుకుంటా ఎట్లాగైనా ఓపిక చేసుకొని, నువ్వు గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకురా అంటే అయితే ప్యాకెట్ తీసుకొని వచ్చారనమాట. ఎప్పుడు గులాబ్ జామున్ ఎంటీఆర్ అయితే 1+1 ఆఫర్ ఉంటుంది. అయితే అదైతే బాగా కలిపేసాను, పచ్చిపాలతో కలపాలి అనమాట. అది కలిపి మంచి కలిపి పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి. అప్పుడైతే మనకి ఇట్లా క్రాక్స్ లేకుండా, ఉండలు చేసేటప్పుడు క్రాక్స్ లేకుండా ఫ్రై చేసేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. అదొక టిప్ అనమాట మా మమ్మీ చెప్పేది. అట్లా అయితే అన్నీ ఉండల్లాగా రౌండ్గా లడ్డులాగా చేసేసుకొని మంచిగానైతే కొంచెం ఒక 2 tablespoons oil, 2 tablespoons ghee అయితే వేసి నేనైతే అవి ఫ్రై లాగా చేసేసుకున్నాను అనమాట. వాటిని గులాబ్ జామున్ని అలా గులాబ్ జామున్ని ఫ్రై చేసేలోపు అక్కడ మన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసి 1 కప్ చక్కెర వేసి అయితే అది పానకంకి అయితే పక్కన పెట్టేశాను. ఇక ఇక్కడ ఇది వేసేస్తున్నాను, గులాబ్ జామున్ అవుతుంది, అక్కడ పానకం కూడా రెడీ అవుతుంది. రెండు సేమ్ టైంలో అయిపోతే మనకైతే ఈజీగా ఉంటుందన్నమాట. అట్లనైతే అట్లా చేసేసాను. పానకం కొద్దిగా దగ్గర పడిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగానైతే ఉంటుందన్నమాట. అట్లనైతే ఇలాచి పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇదేంటో తెలియదు కానీ అక్కడికి వెళ్ళి ఇట్లా వచ్చేటప్పటికి కొద్దిగా లైట్గా మాడినట్టు అనిపించింది. కాకపోతే టేస్ట్లోనైతే ఏం తెలియట్లేదు. మీకు కూడా నచ్చినట్టయితే please like, share and subscribe my channel. చాలా బాగుంది టేస్ట్ అయితే. Thank you.